ఓం నమో నారాయణాయ. మనము ఇంతవరకు సృష్టి గురించి, యుగాలు, మనువులు, త్రిమూర్తుల విశేషాలు తెలుసుకున్నాం. ఇప్పుడిప్పుడు మనం చూడబోయేది సృష్టి ఎలా లయమవుతుంది అంటే pralayam ఎలా వస్తుంది. pralayam అంటే కేవలం నాశనం కాదు, అది ఒక విశ్రాంతి. సృష్టి కొన్ని వేలల సంవత్సరాలు తిరిగిన తర్వాత ఆ సృష్టికి ఒక గాఢ నిద్ర లాంటిదే pralayam. బ్రహ్మదేవునికి కూడా మనలాగే ఒక పగలు, ఒక రాత్రి ఉంటుంది. బ్రహ్మదేవుని రాత్రి వచ్చేసినప్పుడు సృష్టి పూర్తిగా నిలిచిపోతుంది. ఇతర లోకాలు, జీవులు, దేవతలు అన్నీ విశ్రాంతిలోకి వెళ్తాయి. దీనినే నైమిత్తిక ప్రళయమంటారు. brahmapuranam మరియు ఇతర పురాణాల్లో pralayam గురించి నాలుగు రకాలుగా చెప్పబడింది. నైమిత్తిక pralayam అంటే బ్రహ్ముని రాత్రి సమయంలో వచ్చే సృష్టి విరామం. ప్రాకృతిక pralayam అంటే కలియుగం చివర భౌతిక ప్రపంచం పూర్తిగా నశించే సమయం. ఆత్యంతిక pralayam అంటే మోక్షం పొందిన ఆత్మ యొక్క శాశ్వత విముక్తి. నిత్య pralayam అంటే ప్రతిరోజూ రాత్రివేళ జరిగే చిన్న పునరావృతి. ఆధ్యాత్మికంగా మనలో ఇలా pralayam వచ్చినప్పుడు భూమి మునిగిపోతుంది. అగ్ని, వాయువు, జలతత్వాలు అంతా తిరిగి పరమతత్వంలో లయమవుతాయి. కాలం కూడా ఆగిపోతుంది. ఒక్క విష్ణుమూర్తి మాత్రమే యోగనిద్రలో ఉండిపోతాడు. విష్ణువు అనంతశేషుని మీద తలపడి ఈ సృష్టిని తన లోపల దాచిపెడతాడు. ఇది అతని యోగనిద్ర. ఈ సమయంలో శబ్దం లేదు, దిశలు లేవు, కాలం లేదు. ఇది శూన్యం కాదు, ఇది కొత్త సృష్టికి ముందు శాంతమైన తేజస్సు. బ్రహ్ముని పగలు తిరిగి ప్రారంభమైనప్పుడు మళ్ళీ అదే brahma నుండి నవ సృష్టి ప్రారంభమవుతుంది. ఇది చక్రంలా తిరుగుతూ ఉంటుంది. సృష్టి, స్థితి, లయం ఈ మూడు భాగాలు కలిపితే బ్రహ్మాండ చక్రమంటారు. ఇలా brahmapuranam లో చెప్పబడిన ప్రళయతత్వం మనకు కాలం, శాంతి, ధర్మం, మోక్షం అన్నింటిపై అవగాహన ఇస్తుంది. తరువాత ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేది jaganath క్షేత్రం విశేషం, brahmapuranam లో చెప్పబడిన తీర్థయాత్ర మహిమ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ధార్మిక పయనంలో మరిన్ని పురాణ గాథలతో కలుద్దాం. ఓం తత్సత్. ఓం నమో నారాయణాయ. ఇట్లు మీ రాజేష్ పేరంశెట్టి. సుఖీభవ.